నమస్కారం. మా అన్నయ్య బాబురావు దేశాయ్ గారు కర్ణాటకలో విభాగ ప్రచారక్గా పనిచేశారు కొన్ని రోజులు. ఆ తర్వాత విభాగ ప్రచారక్ నుండి సంఘ నుండి విశ్వ హిందూ పరిషత్లోకి వెళ్ళి విభాగ్, తర్వాత క్షేత్రము, ఆ తర్వాత అఖిల భారతీయ స్థాయిలో కూడా వెళ్ళి పనిచేసిన సీనియర్ ప్రచారక్ వారు. వారు మాటల సందర్భంలో ఒకసారి కార్యకర్తలతో, తోటి కార్యకర్తలతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ కార్యకర్తల్లోంచి ఒక వ్యక్తి లేసి, ఒక కార్యకర్త లేసేసి అడుగుతాడనమాట, ఏమండి ఈ మధ్య గోవధ ఏదైతే ఉందో విపరీతంగా జరుగుతుంది, సంఘ దాని మీద దృష్టి కేంద్రీకరించడం లేనట్టుంది అని చెప్పేసి అడుగుతాడు. అడగగానే బాబురావు దేశాయ్ గారు ఆ ప్రశ్న నుంచి తప్పించుకునే ఆన్సర్ కాకుండా, సమాధానం కాకుండా మామూలుగా చాలా దానికి లోతైన విశ్లేషణ చెప్తూ ఒక కథ చెప్తారనమాట. ఒక జొన్న పొలం ఉంటుంది. ఆ జొన్న పొలంలో జొన్న పంట వచ్చేసింది, ఎదుగుదల వచ్చేసింది, జొన్న కంకులు కూడా వేసాయి. ఈలోపు ఆ జొన్న కంకుల్లో గింజలు తినడానికి పక్షులు వస్తూ ఉంటాయి. ఆ పక్షులు వస్తూ ఉంటే ఆ పంట యజమాని రాళ్ళు కొట్టేది ఉంటుంది కదా, దాన్ని తీసుకొని రాళ్ళు పక్షుల మీదకి విసిరేస్తూ ఉంటాడు. పక్షులను పాలదోడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆ ప్రయత్నంలో చేస్తూ ఉంటే ఇటువైపు పక్షుల్ని తరిమేయాలని చూస్తూ ఉంటే ఇంకోవైపుకి ఒక గొర్రెల మంద ఈ పొలం మీద పడుతుందన్నమాట. ఈ పొలం మీద పడి పొలాన్ని నాశనం చేయాలని చూస్తుంటే ఆ రాళ్ళు విసిరేదాన్ని అక్కడే వేసేసి అటువైపు పరిగెత్తుతాడు కర్ర తీసుకొని, ముందు గొర్రెల్ని పాలదోలాలి అని చెప్పేసి. ఎందుకంటే ఆ పక్షులు చేసే నష్టం కంటే ఆ గొర్రెలు చేసే నష్టం ఎక్కువ కాబట్టి అటువైపు వెళ్తాడు. తెల్లవారి వస్తూ వస్తూ తన కొడుకును కూడా వెంట తీసుకొని వస్తాడు. కొడుక్కి పక్షులు రాకుండా పక్షుల్ని తరిమే పని చెప్తాడు. తాను కర్ర పట్టుకొని గొర్రెలు రాకుండా పంట పొలాన్ని నాశనం చేయకుండా అటువైపు వెళ్తాడు. ఈ కథ చెప్పేసి దేశాయ్ గారు చెప్తారనమాట, సంఘలో కూడా కాలమాన పరిస్థితులను బట్టి సమస్యలు తీసుకుంటారు. ప్రస్తుతం ఉన్న సమస్యల్లో మతాంతరీకరణ, ఆ తర్వాత విప దేశం సరిహద్దుల్లో ఉన్న వాటి గురించి, ఈ విపరీతమైన ఏవైతే ఉన్నాయో ప్రస్తుత కాలమాన పరిస్థితులను బట్టి ఆ సమస్యలను తీసుకొని వాటి మీద దృష్టి పెట్టడం జరుగుతుంది. సమస్య పెద్దదిగా ఏది ఎక్కువ కష్టాన్ని కలిగిస్తుంది, నష్టాన్ని కలిగిస్తుంది దేశంకి అన్నది ఆ దాని మీద దృష్టి పెట్టడం వల్ల ఈ చిన్న సమస్య ప్రస్తుతానికి ఎక్కువ నష్టం లేదు అన్న వాటి మీద వేరే కార్యకర్తలను తయారు చేసి వాటిని వాళ్ళకు అప్పగించడం జరుగుతుంది అని చెప్పేసి ఒక అర్థాన్ని చెప్తారు. అంటే సమయానికి తగ్గట్టుగా ఏ సమస్య అయితే పెద్దది అవుతుందో, దానివల్ల తీవ్రమైన ముప్పు ఉంటుందో దేశానికి కానీ ధర్మానికి కానీ మన సంస్కృతికి కానీ తీవ్రమైన నష్టం వస్తుందో దాని మీద దృష్టి కేంద్రీకరించడం, దాన్ని తరిమి కొట్టే ప్రయత్నం చేయడం, దాన్ని దూరం చేసే ప్రయత్నం చేయడం సంఘ చేస్తుంది. అంతేకాని పాత సమస్యల్ని మర్చిపోవడం అంటూ జరగదు. ఈ గోవధ చట్టం, గోవధ ఏదైతే ఉందో దాన్ని నివారించడానికి గో సంరక్షణ, గో అభివృద్ధి లాంటివి, ఈ విభాగాలను ఏర్పాటు చేసి వాటికి కూడా స్వయం సేవకులను తయారు చేసి కార్యకర్తలను తయారు చేసి ఆ విభాగాలను వాళ్ళకు అప్పచెప్పడం జరిగింది అని చెప్పేసి పూర్తి వివరణ ఇస్తారనమాట. అంటే సమయానుకూలంగా ఎలాంటి తీవ్రమైన పరిస్థితి మనకి ఇబ్బంది కలగజేస్తుందో దాన్ని ముందు ఎదుర్కోవాలి. మన ముందు సమస్య చిన్నదా పెద్దదా, దాని నుండి మనకు ఎలాంటి ఆటంకం కలుగుతుంది అని చెప్పేసి ఆలోచించి స్వయంగా సంఘ ఆలోచించి చేస్తుంది. కాబట్టి దేని నుండి తప్పించుకోవడం కాదు, సమయానుకూలంగా ప్రతిస్పందన ఉంటుంది అని చెప్పేసి చెప్పకనే చెప్పారనమాట. అంటే మనం కూడా ఆలోచించాలి. కొన్ని కొన్నిసార్లు మనకి ఆ సమస్య పెద్దగా అనిపిస్తుంది, వ్యక్తిగతంగా లేకపోతే చిన్నదానికి ఏర్పడే సమస్య, చిన్న కమ్యూనిటీకి లేదంటే చిన్న విషయంలో ఏర్పడే సమస్య కంటే కూడా దేశంకి సంబంధించింది పెద్ద ఎత్తున సంబంధించి సమస్య మీద దృష్టి కేంద్రీకరించాల్సి వచ్చినప్పుడు ఇది పక్కకు తప్పుకుందేమో అని అనిపిస్తుంది. కానీ దానికి కూడా కార్యకర్తలను తయారు చేసి దాన్ని అప్పచెప్పే పని సంఘ ఎప్పటికీ చేస్తూ ఉంటుంది. ఇది కార్యకర్తలందరం కూడా అర్థం చేసుకోవాలి. అంతేగాని ఇది సంఘ వదిలేసిందా, దీన్ని వదిలేసి వేరే దాని మీద పడిపోయిందా, అయ్యో ఇది మధ్యలోనే వదిలేసింది అని అనుకోవడానికే లేదు. కాబట్టి ప్రస్తుతము మనం కూడా ప్రస్తుత సమస్యలు తీవ్రంగా ఎక్కువ ఒత్తిడికి గురి చేస్తున్నవి, మన ధర్మానికి, సంస్కృతికి, దేశానికి నష్టం వాటిల్లే వాటి మీద మనం కూడా దృష్టి కేంద్రీకరించాలి. ఒక్కొక్కసారి చిన్న సమస్యలు అప్పటి వరకు కాసేపు పక్కన పెట్టాల్సి వచ్చినా కూడా పర్లేదు, పెద్ద సమస్యల వల్ల ఎక్కువ నష్టం జరగకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వారే చెప్పారు. ఈ విషయాన్ని మనందరం కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది, తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి సంఘ పెద్దలు, సీనియర్ ప్రచారకులు, అనుభవజ్ఞులు వాళ్ళ అనుభవపూర్వకంగా చెప్పిన ఇలాంటి సంఘటనలు మీ అందరికీ నచ్చాయి, నచ్చుతున్నాయి అని అనుకుంటున్నాను. మీ అందరి ప్రతిస్పందన తెలియజేస్తారు అని అనుకుంటున్నాను. నమస్కారం.